శ్రీ గిరిరాజు వారి మాసఫలాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. 2025 జనవరి నెల కన్యరాశి వారికి శుక్రుడు, కుజుడు రెండు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. కన్య రాశి ఫలితాలు. స్వతంత్ర వృత్తుల వారికి రెట్టింపు లాభాలు ఉంటాయి. యత్న కార్యసిద్ధి, ధనలాభం, నూతన గృహ వాహన యోగం ఉంటుంది. శుభకార్య నిమిత్తం విలువైన వస్తువులు బహుమతిగా పొందుతారు. ముఖ్యమైన బంధువుల ద్వారా శుభవార్తలు వింటారు. మంచి ఆనందంగా ఉంటారు. అన్ని రంగాల వారు ధైర్యంతో అనుకున్న అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా స్థిరపడే ప్రయత్నాలు ప్రారంభిస్తారు. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు అప్పగించబడతాయి. వాటిని సమర్థవంతంగా పూర్తి చేస్తారు. దూర ప్రాంత బంధువుల నుండి ఒక శుభవార్త వింటారు. శత్రువులు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేని పరిస్థితిగా ఉంటుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. దాన ధర్మాది కార్యక్రమాల్లో, ఆధ్యాత్మిక విషయాల్లో ఎక్కువగా పాల్గొంటారు. మీరు ఊహించిన సమస్యలు వచ్చి ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది. జనవరి నెలలో కన్యరాశి వారు చేయవలసిన శాంతులు: ఉలవలు, గోధుమలు దానం. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి అష్టోత్తరంతో అర్చనలు, ఏకరుద్ర అభిషేకాలు చేసిన గ్రహ ప్రతికూలతలు తగ్గి అనుకూలంగా ఉంటుంది.